హాయ్ ఫ్రెండ్స్, చూసేదానికి చుట్టూ చాలా కొండలు ఉన్నాయి. ఎక్కడ ఎలాంటి చిన్న పలుకురాయి కూడా కనబడదు. కానీ మనం ఎక్కడైతే నుంచున్నామో ఆ ప్రాంతంలో మాత్రమే ఎక్కువ పలుకురాళ్ళు, సూది ముక్కరాళ్ళు, చాలా వింతరాళ్ళు దొరుకుతున్నాయి. వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. నష్టపోతామనుకుంటే వీడియో చూడమాకండి ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి. ఇలాంటి అన్వేషణకు వచ్చి డబ్బులు వేస్ట్ చేసుకోవటం, ప్రయాణం చేయటం, ఇబ్బందులు పడటం, చాలా కష్టాల్లో ఉండి ఏదో ఆశలతోటి వస్తుంటాం, ఏం దొరకవు. ఇలాంటి అద్దం ముక్కలు లాంటి స్టోన్స్ ఎందుకు ఈ ప్రాంతంలో ఉన్నాయన్నదే తెలియదు. ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. చాలా బరువు ఉంది ఈ స్టోన్ చూసేదానికి. ఈ స్టోన్ కన్నా ఇది మూడు రేట్లు బరువు ఉంటుంది. ఇది అది కడిగితే ఇంకా శుభ్రం చేస్తే చాలా నీట్గా ఉంటుంది స్టోన్. కానీ అది మనకి ఉపయోగపడుతుందో లేదో తెలియదు. పక్కన ఉన్నటువంటి అన్నకి దొరికింది ఈ రాయి. చాలా బరువు ఉంది అయితే. అసలు ఎలా ఉందంటే దీన్ని శుభ్రం చేస్తే ఎంతో చక్కగా ఉంటుంది, చూస్తేనే తెలుస్తుంది. అది మొత్తం ఒక అద్దం ముక్క లాంటి ఒక రాయి ఎలా ఈ ప్రాంతంలో దొరుకుతుంది అనేది అర్థం కావట్లేదు. చూడండి ఎంత నీట్గా ఉందో, దాని మీద వాటర్ అయితే ఉన్నట్టుగా ఆ అన్న వాళ్ళకి దొరికింది. మనకైతే చిన్న చిన్న రాళ్ళని అక్కడే కూర్చొని వెతుకుతూ ప్రయత్నం చేస్తూ ఏదో ఒక రోజు దొరకపోతుందా అని ఒక నమ్మకంతో ప్రయత్నం చేస్తున్నాను. ఖాళీ సమయంలో మాత్రమే, పనింటే మాత్రం రాను, పనికి వెళ్ళిపోతుంటాను.
చూపించే రాయి ఒక పలుకు రాయి అయి ఉండొచ్చు, మనకు ఉపయోగపడుతుందో లేదో కూడా తెలియదు. అది స్టోన్ బాగుంది, వీడియో రూపంలో మీకు చూపిస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంట్రెస్ట్గా మీకు చూడటానికి బాగుంటాయి అనుకుంటేనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేస్తూ వీడియోను పూర్తిగా చూడటానికి ముందుకి కొనసాగండి. లేదు నష్టపోతామనుకుంటే స్టార్టింగ్లోనే తొలగించేయండి. ఎందుకంటే సుమారు రెండు సంవత్సరాల నుంచి చాలా గట్టిగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఈ పొలకురాళ్ళు, సూది ముక్కురాళ్ళు ఇలాంటి ఎక్కువ రాళ్ళు దొరుకుతూ ఉన్నాయి. ఏదన్నా ఒకరోజు ఇంత స్టోన్ దొరికితే జీవితం చాలా మారిపోతుంది. కష్టపడేవాడికి తెలుస్తుంది. ఎర్రటి ఎండలో పనిచేసి రూపాయి రూపాయి దాచుకొని పెట్రోల్ కోసం వందల కిలోమీటర్లు దూరం ప్రయాణం చేయటం, మంచినీళ్ళు ఉండవు, ఫుడ్ ఉండదు. మనం పడే కష్టం అవతల వాళ్ళకి తెలియదు, చాలా చులకనగా ఉంటుంది. శ్రమించేవాడికే తెలుస్తుంది కష్టం యొక్క విలువ, మాటలు చెప్పడం కన్నా. దాదాపుగా ఈ ప్రాంతంని మాకు పరిచయం చేసిన ఒక అన్న చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు. అతనికి హెల్ప్ చేసేంత పొజిషన్లో నేనైతే లేను. చాలా బాధాకరం. అన్న పరిస్థితి కూడా ఏం చాలా బాగాలేదు. నేను కూడా వాళ్ళకి హెల్ప్ చేద్దామన్నా కూడా మనకి అంతంత మాత్రం జీవితం. ప్రతిరోజు మనం కూడా కూలికి పనికి వెళ్ళి కష్టపడితే కానీ నాకంటూ ఇల్లు గడవదు. అతనికి ఏమాత్రం నేను సాయపడగలుగుతానో అర్థం కాలేదు. కానీ ఈ ప్లేస్ పరిచయం చేసినటువంటి అన్న ఈరోజు బాగలేదని తెలుసుకొని చాలా బాధ అనిపిస్తుంది మాకు. బాధపడటం కన్నా ఎంతకన్నా ఏం చేయలేకపోతున్నాను. ఏదన్నా ఒక రాయన్న దేవుడి దయ వల్ల దొరికితే బాగుండు, వాళ్ళకి నేను సాయపడతాననేసి ఒక ఆలోచనతో నమ్మకంతో ప్రయత్నం చేస్తానికి మళ్ళీ ఈ ప్రాంతానికి వచ్చాను. చాలాసార్లు ప్రయత్నం చేశాను అన్నతో మాట్లాడటానికి ఫోన్లో. అతను ఫోన్ లిఫ్ట్ చేయటం లిఫ్ట్ చేయకపోవటం కారణం వల్ల ఇంటికి వెళ్ళి అతన్ని పరామర్శించాను. అతన్ని పలకరించిన సమయంలో తెలిసి వచ్చింది అన్నకి ఆరోగ్యం బాగలేదని. దేవుడి దయ వల్ల అన్నకి ఆరోగ్యం బాగుండి అన్న వాళ్ళ ఫ్యామిలీ, తన పాప, తన బాబు, వాళ్ళ వైఫ్ని అందరినీ మళ్ళా తను చేసే కష్టపడి చేసే పని పనిలోకి వెళ్ళి కష్టపడి సంపాదించి తన ఫ్యామిలీని పోషించుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. తప్పకుండా భగవంతుడు అతనికి మంచి ఆరోగ్యం ఇవ్వాలని ఈ వీడియో ద్వారా అన్నకి తెలియజేసుకుంటున్నాను.
ఖచ్చితంగా ఈ వజ్రాల అన్వేషణలో నాకంటూ ఒక ఏదన్నా ఒక చిన్న లాభం దొరికితే అది ఫస్ట్ ఆ అన్నకే ఇవ్వాలని నేను ఫిక్స్ అయిపోయి ఉన్నాను. ముందు అతని ఆరోగ్యం బాగుంటే చాలు, ఆటోమేటిక్గా అతనికి మనం ఇంకా ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, అతనే కష్టపడగలుగుతాడు. చాలా మంచి వ్యక్తి. నీకు హెల్ప్ చేయలేకపోతున్నందుకు సారీ అన్న. ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఈ వీడియో నువ్వు చూస్తావు. నేను హెల్ప్ చేయలేకపోతున్నాను అన్నది నేను నీకు చెప్పుకోలేక ఇలా మాట్లాడుతున్నాను. కానీ ఇంత మంచి ప్లేస్ నాకు చూపించావు, కానీ ఇక్కడ ఏమి మనకి ఎలాంటి ఉపయోగపడే రాయి ఒకటి కూడా దొరకలేదు. హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఇక్కడే కాదు, ఏ ప్రాంతంలో నాకు ఒక రాయి, మంచి రాయి, అది ఉపయోగపడే రాయి దొరికితే ఖచ్చితంగా నీకు సహాయపడటానికి నేను ముందడుగు వేస్తానన్నా. ఇంట్లో ఒక యజమాని బాగుంటేనే ఇల్లు బాగుంటుంది. యజమాని ఒక ఇంటి పెద్ద తలుపు లాంటి వ్యక్తి అనమాట. డోర్ క్లోజ్లో ఉంటేనే సేఫ్టీలో ఉంటుంది. తెరుచుకొని ఆ డోర్ ఉంటే కుక్కలు, దారిని వెళ్ళే చూపులు అన్నీ ఆ ఇంటి వైపు పడుతూ ఉంటాయి. బిడ్డలకి సరైన చదువు ఉండదు, ఫుడ్ ఉండదు, చదువులు ఉండవు. చులకనైన జీవితాన్ని ఎక్కువ జీవిస్తూ ఉంటారు. అదే ఇంటి యజమాని బాగుంటే చాలా దృఢంగా, బలంగా, మా నాన్నున్నాడు నాకు ఏం కాదు అని చెప్పుకునే దానికి పిల్లలకి ధైర్యంగా ఉంటుంది. అదే ఒక తండ్రి అనారోగ్యంతో బలహీనమైన స్థితిలో ఉంటే చాలా బాధాకరంగా ఉంటుంది. ఆ ఇంటి పరిధి పొజిషన్ ఎలా ఉంటుందో నాకు చాలా బాగా తెలుసు. చిన్న వయసు నుంచి నేను చాలా కష్టాలు అనుభవించాను. ఈ మాటలతో చెప్పుకునేవి కాదు. మాకన్నా ఇంకా ఎక్కువ కష్టాలు అనుభవించే ప్రజలు ఉండొచ్చు. కానీ ప్రతి మనిషి జీవితంలో తండ్రి అనేవాడు చాలా బలమైన వ్యక్తి. అతను ఉంటేనే ఇల్లు, ఫ్యామిలీ, మనకంటూ ఒక సమాజంలో గౌరవం, విలువ. జాగ్రత్త ఫ్రెండ్స్, ఎక్కడ ఏముంటుందో ఎవరికి తెలియదు. మనుషుల్ని మనుషులే తొక్కేసేలాగా కొన్ని నిమ్మకాయలతో మంత్రించేటువంటి కొన్ని ప్రాంతాలు అక్కడక్కడ ఈ అడవుల్లో ఇసిరేస్తుంటారు తీసుకొచ్చి. వాటిని మనకు తెలిసి తెలియక దాటడం వల్ల చాలా ప్రమాదాలు జరుగుతుంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి ప్రాంతానికి వచ్చేటప్పుడు జంతువు జంతువుల నుంచి ప్రమాదం జరగవచ్చు, మనుషుల నుంచి ప్రమాదం జరగవచ్చు. అసలు నాకు తెలిసి అక్కడ ఇలాంటి క్రిస్టల్స్ రాళ్ళు, పలుకు రాళ్ళు, అద్దం ముక్కల రాళ్ళే దొరుకుతుంటాయి. నేను చూపించే ప్రతి రాయి వజ్రం అని చెప్పట్లేదు. దయచేసి పూర్తిగా వీడియో చూసే వాళ్ళకి అర్థమవుతుంది. వీడియో చూసే ప్రతి ఒక్కరికి.